హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఈ video లో ఏంటి అంటే మా అత్తయ్యకి రీసెంట్గా కొంచెం health అనేది బాగా పాడయ్యి, అంటే కొంచెం సీరియస్ కండిషన్లో ఉన్న టైంలోనే మేమైతే కాకినాడలోని సూర్య గ్లోబల్ hospital లో అయితే అడ్మిట్ చేసాము. ఎందుకు ఇక్కడ అడ్మిట్ చేసాము అంటే మా అత్తయ్యకి ఇంతకు ముందు క్యాన్సర్ treatment లో బ్రాకీ థెరపీ అనే treatment ఇక్కడే చేశారనమాట. సో వాళ్ళకి మా అత్తయ్య కేసు గురించి కొంచెం ఐడియా ఉంది కదా అని చెప్పేసి ఇక్కడే అడ్మిట్ చేసాము. అంతేకాకుండా మా అత్తయ్య ఉన్న కండిషన్కి కొన్ని హాస్పిటల్స్ అడ్మిట్ చేసుకోవు, అందుకే ఇక్కడైతే అడ్మిట్ చేసాము. అసలు ఇదంతా ఎందుకు ఇలా జరిగింది, మా అత్తయ్యకి health ఎలా పాడయ్యింది అనేది నేనైతే ఈ video లో షేర్ చేసుకుంటాను. మీ అందరికీ తెలుసు కదండి, మా అత్తయ్యకి క్యాన్సర్ ఉంది అండ్ అలానే మా హస్బెండ్కి కూడా క్యాన్సర్ ఉంది. మా అత్తయ్యకు ఉన్న క్యాన్సర్ ఏంటి అంటే సెర్వికల్ క్యాన్సర్ అంటారు కదా, అదనమాట. మా హస్బెండ్కి ఉన్నదేమోని ప్రేగు క్యాన్సరు, పెద్ద ప్రేగు క్యాన్సరు. దాన్ని ఇంగ్లీష్లో అనటం నాకు నోరు తిరగక అలా అయితే చెప్పాను అనమాట. అయితే మా అత్తయ్యకి ఉన్న క్యాన్సర్కి treatment అయితే ఇంతకుముందు జరిగిందండి లాస్ట్ ఇయర్. అప్పుడు మా అత్తయ్యకి రేడియేషను పెట్టారు, కీమోస్ ఇచ్చారు, అలాగే బ్రాకీథెరపీ కూడా చేశారు. ఆ treatment అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కో hospital లో జరిగినట్టు అయింది. అంటే మా అత్తయ్యకి సంబంధించిన కీమోస్, రేడియేషన్స్ అంతా కూడా కాకినాడ మెడికోవర్లో జరిగితే, బ్రాకీథెరపీ మేము వైజాగ్ అయితే వెళ్ళాము గాంధీ hospital కి. ఆ టైంలో మా అత్తయ్య నడవలేని సిచ్యువేషన్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా వైజాగ్ వద్దు అని చెప్పేసి కాకినాడలోని సూర్య గ్లోబల్కి అయితే వెళ్ళాము మేము. అయితే treatment జరిగిన తర్వాత టూ మంత్స్కి మా అత్తయ్య అయితే రికవరీ అయ్యారు. ఎందుకంటే మా అత్తయ్యకి ఎప్పుడైతే క్యాన్సర్ అని మాకు తెలిసిందో అక్కడి నుంచి కూడాని మా అత్తయ్యకి treatment జరిగినంత టైంలోని ఆవిడైతే హెయిర్ లాస్ బాగా ఫేస్ చేశారు. అలాగే సన్నగా అయిపోయి ఫుడ్ అయితే తినేవారు కాదనమాట. treatment కంప్లీట్ అయిన టూ మంత్స్కి రికవరీ అనేది స్టార్ట్ అయ్యింది, బాగానే ఉండేవారు. ఒక త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి అనమాట. లైక్ ఏంటంటే ఫీవర్ ఎక్కువగా రావటము, ఎక్కువ ఆవిడకి body pains, motions, stomach pain, అలాగే హెడేక్ బాగా వచ్చేయడము, ఇలాంటివి అయితే ఫేస్ చేశారు. ఆ టైంలో మా అత్తయ్యని మళ్ళీ మెడికోవర్ hospital కి అయితే తీసుకుని వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే రేడియేషన్ వలన సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, సో వాటిలో భాగంగానే ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు అని చెప్పి కొన్ని రకాల మెడిసిన్స్ అయితే సజెస్ట్ చేశారు. అవి వాడుతూ ఉండగానే మా అత్తయ్యకి ఉండే కొద్దీ కూడా health ఇంకా ఇంకా పాడవుతూ వచ్చిందనమాట. అంటే ఎలా అంటే మా అత్తయ్యకి మోషన్లోని బ్లడ్ పడటం అనమాట. చాలామంది క్యాన్సర్ పేషెంట్స్కి ఈ సిమ్టమ్స్ అయితే ఉంటాయి. మా హస్బెండ్ విషయంలో కూడా సేమ్ ఇలానే జరిగింది, మోషన్లో బ్లడ్ పడేదనమాట. మా అత్తయ్య కూడా అదే ప్రాబ్లమ్ని ఫేస్ చేశారు. అప్పుడు మేము మెడికోవర్ hospital లో ఎంత treatment తీసుకున్నా వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పేసి వేరే hospital కి అయితే షిఫ్ట్ అయ్యాము. ఓన్లీ ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మా అత్తయ్య ప్రేగులు రేడియేషన్ టైంలోని కొంచెం కన్నాలు పడటము, చీలికలు పడటము, ఇలా అంటే ఎక్కువ వేడికి అంటే అక్కడ మనకి రేడియేషన్ పెట్టడం వలన అవి అలా డ్యామేజ్ అవుతాయి అని చెప్పారు. సరే అని మేము దాని treatment పర్పస్ కాకినాడలోని సిటీ hospital కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినా కానీ మా అత్తయ్య health ఏమీ ఇంప్రూవ్ అవ్వలేదు. వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ కానీ కేర్ కానీ అంతా చాలా బాగుంది. ఆ మెడిసిన్స్ కూడా వేరే hospital లో చూపించినప్పుడు చాలా మంచి మెడిసిన్స్ యూస్ చేస్తున్నారు అని అన్నారు. కానీ ఎంతలా treatment ఇప్పించినా మా అత్తయ్యకైతే సెట్ కాలేదనమాట. ఉండే కొద్దీ కూడా ఆవిడ బాగా సన్నగా అయిపోయి హెయిర్ అంతా ఊడిపోతూ ఇంకా ఎక్కువ టైము ఆవిడ స్టమక్ పెయిన్ ఫీలింగ్, మోషన్స్కి ఎక్కువ అవ్వడము ఇలాంటివి అయితే జరుగుతూ ఉన్నాయి. దానికి తోడు మా అత్తయ్యకి ఏంటంటే ఓసిడి కూడా అనేది యాడ్ అయిపోయిందనమాట. లైక్ ఎక్కువగా వాటర్లో ఉండి కాళ్ళు చేతులు కడుక్కుంటూ ఉంటున్నారనమాట. లైక్ మనకే health బాగోలేనప్పుడు ఏదో ఒక విషయంలోని మనము అంటే క్లీనింగ్ కానీ, లేదంటే కోప్పడ్డం కానీ, లేదంటే బాధపడటం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా! అలాంటి ఫేజ్లోనే మా అత్తయ్యకి అయితే ఓసిడి అనేది యాడ్ అయిపోయింది. సో మా అత్తయ్య ఏంటంటే ఎక్కువగా తన బాడీని క్లీన్ చేసుకోవడం, అంటే మా అత్తయ్యకి ప్రజెంట్ డేలో ఒక ఫోర్ టైమ్స్ మోషన్ వెళ్తే ఫోర్ టైమ్స్ ఆవిడ హెడ్ బాత్ చేసేయడము, లేదంటే నార్మల్గా ఒళ్ళంతా కూడా సబ్బు పెట్టి కడిగేయడం ఇలాంటివి అయితే చేస్తున్నారనమాట. Because మా అత్తయ్యకి ఫస్ట్ నుంచి కూడా కొంచెం శుభ్రం ఎక్కువ, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది. అయితే ఇలా మా అత్తయ్య చెప్తూ ఉన్నారు, మేము కూడా treatment ఇప్పిస్తున్నాము. సరే దీనికి ఏదో సర్జరీ ఉంది అన్నారు. సర్జరీ చేయిందాము అనుకునే టైంకి మా అత్తయ్యకి ఇంకా health బాగా అప్సెట్ అయిపోయింది. కళ్ళు తిరుగుతున్నాయి, హార్ట్ బీట్ బాగా ఎక్కువగా అనిపిస్తుంది, బాగా వీక్గా అనిపిస్తుంది అనేసి అయితే చెప్పారు మా హస్బెండ్కి. అప్పుడు మా హస్బెండ్ ఇలాంటి సిమ్టమ్స్ని ఇంతకుముందు ఒకసారి ఫేస్ చేశారనమాట. అంటే తనకి కూడా ఇలాగా బ్లడ్ అనేది మోషన్ రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉండేది. ఆ టైంలో తనకి బ్లడ్ అనేది తగ్గిపోయిందనమాట. అలాంటి ఫేజ్లోని మా హస్బెండ్కి కూడా ఇలాగే అనిపించేదంట. ఆ డౌట్తో వెంటనే మా అత్తయ్యని మామూలుగా ఉంటుంది కదా డయాగ్నోసిస్ సెంటర్, అక్కడికైతే తీసుకుని వెళ్ళి బ్లడ్ని అయితే ఇచ్చి ఎంత ఉంది హెచ్బి అని చెక్ చేస్తే ఫోర్కి అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఇలా హెచ్బి అనేది ఫోర్కి డ్రాప్ అయిపోయింది అని తెలిసిన వెంటనే మా అత్తయ్యని అయితే ఇంటికి తీసుకొచ్చేసారు. నాకు కాల్ చేసి చెప్పారనమాట, ఇలా మా అమ్మకి హెచ్బి అనేది ఫోర్కి డ్రాప్ అయిందని. నేను హాస్పిటల్స్ నాకు తెలిసిన కొన్ని ఉంటాయి కదా, వాళ్ళకి కాల్ చేసి అడ్మిట్ చేసుకుంటారేమో అని అడుగుతున్నాను. ఈ గ్యాప్లో మా హస్బెండ్ మా మావయ్యకి ఇంకా వాళ్ళ అక్కకి అయితే ఈ విషయాన్ని ఇన్ఫామ్ చేశారనమాట.
ఎందుకంటే మా అత్తయ్యకి సంబంధించిన treatment ఆరోగ్యశ్రీలో కొంతవరకు జరిగితే అమౌంట్ ఎక్కడెక్కడ ఖర్చు పెట్టాలో ఆ అమౌంట్ అంతా ఖర్చు పెట్టింది మా మావయ్య అనమాట. ఎందుకంటే మీ అందరికీ తెలుసు కదా, మా హస్బెండ్ treatment లో ఉన్నారు, తను ఎక్కడికి వెళ్ళట్లేదు. ఈ మధ్యకాలంలోని కొన్ని డేస్ అయితే బయటికి వెళ్ళారు, కానీ మళ్ళీ తన health పాడయ్యి ప్రజెంట్ ఇంట్లోనే ఉన్నారు. సో తను బయటికి వెళ్ళట్లేదు కనుక మా అత్తయ్యని మావయ్యని చూసుకోవట్లేదు అనమాట. ఎందుకంటే నాకు వచ్చే శాలరీ కూడా తక్కువ ఉండడంతో నేను వాళ్ళకి ఏమీ ఇవ్వలేకపోతున్నాను. ఒక ఫుడ్ అయితే వండి ఇవ్వగలుగుతున్నాను, కానీ నేనైతే treatment చేయించలేను. ఎందుకంటే క్యాన్సర్ అనేది చాలా డబ్బుతో కూడుకున్న treatment అనమాట. సో అందువలన మా మావయ్యే మా అత్తయ్యకి ఫస్ట్ నుండి చేయిస్తున్నారు. ఏ రోజు ఆయన మమ్మల్ని money ఇవ్వండి అది ఇవ్వండి అని మమ్మల్ని కానీ వాళ్ళ అమ్మాయిని కానీ ఎవరిని అడగలేదు. ఆయనే treatment అయితే చేయించుకుంటున్నారనమాట. సేమ్ అదే వేలో నేను కూడా మా హస్బెండ్కి సంబంధించిన treatment గురించి ఎవరిని అడగకుండా నేనే చేయించుకుంటున్నాను. నాకు ఎంతవరకు స్తోమత ఉందో అంతవరకు ఖర్చు పెట్టుకుని నేనే చేయించుకుంటున్నాను అనమాట. సో అందుకోసమే మా మావయ్యకి అయితే ఇన్ఫామ్ చేశాము. మా మావయ్య అయితే సరే తీసుకెళ్దామన్నారు. నేను అప్పటికే చాలా హాస్పిటల్స్కి కాల్ చేసి అడిగాను, కానీ అందరూ కూడాని ఆల్రెడీ మా అత్తయ్యకి క్యాన్సర్ హిస్టరీ ఉంది, సో ఇది క్యాన్సర్కి సంబంధించిన ప్రాబ్లం కాబట్టి మేము కేసుని తీసుకోము అని చెప్పేశారు. అలాంటి టైంలోనే నేను సూర్య గ్లోబల్లో అడ్మిట్ చేద్దామని చెప్పాను. Because ఏంటంటే మెడికోవరు చాలా దూరం అనమాట మా ఇంటికి. అందువలన ఇంకా సూర్య గ్లోబల్లో ఇంతకుముందు మా అమ్మాయికి కూడా treatment జరిగింది. సో అక్కడ స్టాఫ్ నాకు కొంచెం వరకు తెలుసని ఇంకా అక్కడికైతే తీసుకుని వెళ్ళారు. ఈ లోపల మా అత్తయ్య బ్లడ్ వచ్చేసేసి ఓ నెగిటివ్ అనమాట. దాని వలన మా అత్తయ్యకి బ్లడ్ దొరకడం అనేది కొంచెం కష్టమైంది. బ్లడ్ కోసం అయితే నేను శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ని అయితే అప్రోచ్ అయ్యాను. నేను ఆల్రెడీ శ్రీ యువసేనలోని కొంచెం యాక్టివ్గానే ఉంటాను అనమాట. సో వారైతే మాకు టూ బ్లడ్ ప్యాకెట్స్ని అరేంజ్ చేశారు. ఇంకొకటి తక్కువైందనమాట. ఆ విషయంలో నా ఫ్రెండ్ అంటే నాతో పాటు టెన్త్ చదివిన అబ్బాయి వచ్చేసి బ్లడ్ని డొనేట్ చేశాడు. దాంతో థర్డ్ ప్యాకెట్ కూడా మాకు వచ్చిందనమాట. ఇంకా మూడింటిని మా అత్తయ్యకి అయితే ఎక్కించారు. ఆ మా అత్తయ్యకి కొంచెం health సెట్ అయ్యింది అంటే అక్కడికి వెళ్ళేసరికి నడవలేని సిచ్యువేషన్లో ఉన్నారు. కొంచెం బాగుంది అన్న తర్వాత ఇంక ఇంటికైతే పంపించారు. బట్ ఏంటంటే ఇంటికి వచ్చాక మళ్ళీ మా అత్తయ్య health అనేది అప్సెట్ అయిపోయిందనమాట. స్టిల్ ఇంకా వేరే hospital కి అయితే తీసుకుని వెళ్తున్నారు. చెప్పాలి అంటే ఇంకా వాళ్ళ లైఫ్ అనేది చాలా హార్డ్గా ఉంటుందండి. అది బయటికి చెప్పడము కష్టము. ఆ ఫేజ్లో ఉన్న వాళ్ళకి అలాగే వాళ్ళతో పాటు తిరిగే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మనము ఎంత money ఖర్చు పెట్టినా కానీ ఇంకా ఇంకా ఏదో ఒక health ఇష్యూ అనేది వారికి యాడ్ అవుతూ ఉంటుంది. దాంతో వాళ్ళు ఎంత సఫర్ అవుతారు అనేది మన కళ్ళ ముందు చూస్తూ ఉంటాం కదా. దానివల్ల చాలా బాధ అయితే కలుగుతుందనమాట. నేను ఇలాంటి ఫేజ్ నుంచి బయటకు వచ్చాను. ప్రజెంట్ మా అత్తయ్య అదే ఫేజ్లో ఉన్నారు. సో హెల్తీగా తొందరలో రికవరీ అవ్వాలని అయితే కోరుకుంటూ ఉన్నాను.
దానికి తోడు మా అత్తయ్య ఏజ్ కూడా కొంచెం మా అత్తయ్యకి సపోర్ట్ చేయట్లేదనమాట. అందువలన మా అత్తయ్య బాగా వీక్ అయితే అయిపోతున్నారు. బట్ ఒక్క విషయం చెప్పాలండి, చాలామంది లైఫ్లోని చిన్ని చిన్ని విషయాలకి మేము ఏదో బాధపడుతున్నాము, లేదంటే మేము ఏదో కష్టపడిపోతున్నాము అని ఆలోచించుకుంటూ ఉంటా ఉంటారు. వీళ్ళ లైఫ్ని చూస్తే ఎంత దారుణంగా ఉంటుంది అంటే వాళ్ళకి ఒంట్లో శక్తి ఉండదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు, వాళ్ళు ఎప్పుడూ treatment లోనే ఉండాలి. అలాగే ఆ treatment పర్పస్ ఖర్చు పెట్టాలి అంటే వెనకాల వాళ్ళు కూడా అంతే కష్టపడుతూ ఉంటారనమాట. వీటికంటే పెద్ద problems ఏమీ ఉండవు అని నా ఫీలింగ్. నేనైతే ఏదైనా ఒక్కటే అనుకుంటానండి, లైఫ్లో health మంచిగా ఉంటే అన్నీ మంచిగా ఉంటాయి అనేసి. అయితే మా అత్తయ్యకి treatment జరిగినప్పుడు మా అత్తయ్యకి money ఖర్చు పెట్టడంలో మా మావయ్య ఎంత కష్టపడి money తెచ్చారో అంతే కష్టపడి వాళ్ళ అమ్మాయి ఇంకా మా హస్బెండ్ అయితే చూసుకున్నారనమాట. సో వీళ్ళ ముగ్గురు ఓపికని కూడా బాగా మెచ్చుకోవచ్చు అనమాట. ఎవరైనా ఒకరు పేషెంట్ కింద ఉన్నారు అంటే వాళ్ళ వెనకాల తిరిగే వాళ్ళకు కూడా బాగా ఎనర్జీ ఉండాలి, ఓపిక కూడా ఉండాలి. ఇంటికి డిశ్చార్జ్ అయ్యి వచ్చేసరికి మొత్తం ముగ్గురు కూడా నీరసం అయితే అయిపోయారనమాట. అండ్ ఈ టైంలో నేను పాపని తీసుకుని hospital కి వెళ్ళాను. అయినో నాకు తెలుసు సూర్య గ్లోబల్లో క్యాన్సర్ treatment కూడా జరుగుతుంది అని. బట్ నేను hospital కి వెళ్ళాలి, మా అత్తయ్య కదా, సో ఖచ్చితంగా వెళ్ళాలి. నేను వెళ్తే ఆటోమేటిక్గా పాప కూడా నాతోనే ఉంటుంది. Because మీ అందరికీ తెలుసు పాప ఇన్సులిన్ మీద అయితే ఉంది కదా. లవ్లీకి ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ వస్తాయో తెలియదు కనుక నాతో పాటు తీసుకెళ్ళాను. అండ్ అలానే లవ్లీ అంటే మా అత్తయ్యకి చాలా ఇష్టము, తొందరగా రికవరీ అవుతారని అయితే తీసుకుని వెళ్ళాను. మా అత్తయ్యకి సంబంధించిన ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అనేది నేను నెక్స్ట్ video లో అయితే షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే మా అత్తయ్యని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చాము. ఈ video కి ఇంతే. Thank you for watching.